Common man voice మీ nandam. ఈరోజు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అధికారానికి వచ్చి నెల 15 రోజులు దాటిపోయి నడుస్తూ ఉంది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున నిరసనలు కూడా అదే స్థాయిలో వస్తుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తిస్తుందా, గుర్తించడం లేదా? ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ కి ఇక్కడ ఉన్న ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఇంకా స్కీమ్ వర్కర్లు అనేక మంది వచ్చున్నారు. ఈ ఇక్కడికి పులి స్టాప్ పెడితే మంచిది, లేకపోతే చాలా సీరియస్ గా ఉంటుంది మాత్రం చెప్పుకొచ్చేటట్టున్నారు. నిన్ననే జరిగిన ప్రజా సంఘాల సమావేశంలో కూడా వీళ్ళు డిసైడ్ చేశారు, ఖచ్చితంగా దీని మీద నిలయాలి, ఈ కథని తేల్చాలని చెప్పి అనుకున్నట్టు తెలుస్తుంది. అందుకోసమే సిఐటి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ కి వచ్చి ఈ రోజు ధర్నా చేయాలని చెప్పి వచ్చి కూర్చొని ఉన్నారు. వాళ్ళతో నేరుగా మాట్లాడదాం, ఏం జరిగింది, ఏం ఇబ్బంది వాళ్ళకి అని చెప్పి అడిగి తెలుసుకుందాం. అసలు నిజంగానే సమస్య వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారు, ఆ వేధింపులకు గురైన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్ గా మిగతా అందరూ కార్మికులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళతో నేరుగా మాట్లాడదాం. స్కీమ్ వర్కర్లుగా ఉన్న ఆశా వర్కర్లు, అదే విధంగా కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు, సిఐటియు వాళ్ళకి మద్దతుగా సిఐటియు కార్యకర్తలు వచ్చున్నారు. సిఐటియు జిల్లా నాయకత్వం, అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలు, అసలు ఇబ్బందులకు గురైన వాళ్ళు వచ్చున్నారు. వాళ్ళతో నేరుగా మాట్లాడదాం, ఏం ఇబ్బంది జరిగిందని మనకు అర్థం కావాలి, లేక ప్రజలకు అర్థం కావాలి. వెంటనే ఇట్లాంటి చర్యల నుండి ప్రభుత్వం విరమించాలి, వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. ఏం జరిగింది తల్లి, మీ పేరేం పేరు, ఏ ఊరు మీ?
నా పేరు కస్తూరి కృష్ణవేణి. మాది సుబ్రహ్మణ్యం గ్రామము, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. నేను గత 19 సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా పనిచేస్తున్నా. 2006 మే నెల 25వ తేదీ నేను ఆశా వర్కర్గా జాయిన్ అయినాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు గత 19 సంవత్సరాల నుంచి నేను చేసే ప్రతి పని సక్రమంగా, నాకు ఏ అయితే విధులు ఇచ్చినారో ఆ విధుల ప్రకారం నేను చేసే ప్రతి పని నేను అన్యాయం చేయకుండా న్యాయమే చేసి ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ వేయడం కానీ, గర్భవతులు చూడటం కానీ, ఒక బాలింతల విషయం కానీ, లేదు వృద్ధాప్యంలో ఉన్న ముసలి వాళ్ళ విషయం కానీ, నాకు చెప్పిన ప్రతి పని నేను ఏ పని తప్పనిసరిగా నేను ఖచ్చితంగా నా పనులు నేను చేస్తా ఉన్నాను. నాకు ముగ్గురు ఆడపిల్లలు, పెద్ద పాపకి రెండో సంవత్సరము, రెండో పాపకు సంవత్సరం బిడ్డ, ఇద్దరు బిడ్డలు వదిలేసి నేను నెల్లూరులో 21 రోజు ట్రైనింగ్ అయినాను, ఆశా ట్రైనింగ్. ట్రైనింగ్ అయి వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలో ఎలాంటి ఇబ్బంది లేవు, నా గురించి ఎలాంటి రిమార్కు లేదు. నా పిల్లలకి, ఇద్దరు పిల్లలకి క్యాన్సర్ అయినా కానీ నేను నా బిడ్డలు చూసుకుంటా, నేను విలేజ్ లో ఎలాంటి హానికరం లేకుండా నా పని నేను నిర్వర్తించుకుంటా ఉన్నా.
ఇంతకు ముందు ఏదైనా ఫిర్యాదులు ఉన్నాయా మీ మీద?
నాకు ఇప్పటి వరకు చిన్న రిమార్క్ కూడా నాకు లేదు.
లేదు.
గత 19 సంవత్సరాల నుంచి నా మీద రిమార్క్ లేదు. కానీ ఇప్పుడు ఒక 20 రోజుల నుంచి ఏంటంటే నా మీద అర్జీ మీద అర్జీ మెడికల్ ఆఫీసర్కి ఇస్తున్నారు.
ఎవరు ఇచ్చేది అది?
గ్రామంలో రాజకీయ నాయకులు, ప్రజలు రాజకీయ నాయకులు ఎత్తపోయి ఇస్తున్నారు.
అంటే ప్రజలు కాదు కదా,
అది ఏందని చెప్పి విలేజ్ లోకి వచ్చి డాక్టర్లు విచారించారు.
ఫస్ట్ వచ్చి విచారించినప్పుడు అంటే ప్రతి ఒక్కరు అమ్మాయి వల్ల మాకు ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది లేదు, మాకు అన్ని సేవలు అందిస్తుంది, మాకు ఆమె ఎలాంటి హానికరం చేయట్లేదని ప్రతి ఒక్కరు చెప్పినారు.
చెప్పారు.
తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ ప్రతి అంటే 5 అర్జీలు ఒకేసారి ఇచ్చినారు.
ఓకే
ప్రతి క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ ఓసీ BC అని 5 అర్జీలు ఇచ్చినారు. వాళ్ళందరూ వచ్చి ఎంక్వైరీ చేస్తే మీరు కానీ చెప్పకుంటే మీకు రేషన్ కార్డులు తీసేస్తాం, మీకు ఆధార్ కార్డులు తీస్తాం, మీకు పెన్షన్లు తీస్తాం అని భయపెట్టి ప్రతి ఒక్కరు నా మీద చెప్పేటట్టు చేసి తీసుకోపోయినారు.
ఓకే.
కానీ నేనైతే ఎలాంటి రిమార్కు నా వల్ల లేదు. ఆ విధంగా చేసినారు వాళ్ళు. ఈ రోజు కూడా నేను సర్వే పోతే అక్క మేము భయపడి చెప్పినాము, మమ్మల్ని ఈ విధంగా ఒత్తిడి చేస్తున్నారు, నువ్వైతే మాకు అన్యాయం చేయలేదని కనీసం నా ముఖం సైతం చూడలేకున్నారు మా విలేజ్ లో. నేను చేసే ప్రతి పని నేనైతే ఎవరికి అన్యాయం చేయలే. నా పట్ల నేను ఏం చేయాలో ప్రతి పని నేను నిర్వర్తిస్తున్నా. గత 3 నెలలుగా నా పాప 22 సంవత్సరాల పాప, నా పాప చనిపోయింది. ఆ కనికరం కూడా లేకుండా జనాలు నన్ను ఈ విధంగా అన్యాయంగా నీ జాబ్ తీసేస్తావు, నువ్వు ఉండేదానికి లేదు అని చెప్పి శాద్యలు చేస్తా ఉంటారు నాయకులు. శాద్యం మీద శాద్యం చేసే అమ్మాయి ఉండకూడదు ఉండకూడదు అని చెప్పని అన్నా నాకు నా అంతటి నేను తెచ్చుకున్నానన్నా, నాకెవరు జాబ్ తీసిలేదన్నా, నా బిడ్డలు సాక్కోవాలన్నా, నాకు ముగ్గురు ఆడపిల్లలన్నా అని చెప్పి నేనంటే నీ ఇన్ని రోజులు నువ్వు చేయకూడదు, వేరే వాళ్ళు పెడతావు, ఇన్ని రోజులు నువ్వే ఏం తినేది, వేరే వాళ్ళు తింటారని చెప్పి నన్ను బెదిరిస్తా ఉన్నారు, నువ్వుగా ఉండేదానికి లేదు అని చెప్పానని.
ప్రజలారా చూడండి, ఎవరైనా వింటే ఖచ్చితంగా కంటి తడ పెట్టాల్సిందే. అట్లాంటి దారుణమైన పరిస్థితి ఈ మహిళకు ఉంది. అయినా కానీ కనికరం లేకుండా అధికారానికి వచ్చిన వాళ్ళు వ్యవహరిస్తున్నారు అనేది ఇక్కడ కనబడుతుంది.
ఇప్పుడు మళ్ళీ రెండో పాపకు క్యాన్సర్, ఒక పాప చనిపోయింది, రెండో పాప క్యాన్సర్ తో బాధపడుతుంది, మూడో పాప వచ్చి ఇప్పుడు ఇంటర్ అయిపోయి బీటెక్ జాయిన్ అవ్వాలి. నా బిడ్డను ఏడన్నా చేర్పించాలంటే బిడ్డ చనిపోయిన బాధతో ఈ రాజకీయ నాయకులు చేసే వేధింపులతో నా బిడ్డకు సరైన సీట్ తెచ్చుకోవాలి. ఈ రోజు సీట్ లేదు నా బిడ్డకి, నేను ఎక్కడ చేర్పించుకోవాలి? నాకు
ఏ పార్టీ అయినా ఆయన?
తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నేను ఏ పార్టీలో పోను, నాకు రాజకీయం లేదు. నేను ఈ 19 సంవత్సరాల నుంచి నేను ప్రతి ఒక్కరికి మంచిగా, ఆ అమ్మాయి వాళ్ళ చూడడానికి ఏ ఒక్కరున్నా నన్న వాళ్ళు లేరు.
ఓకే,
ఈ రోజు నన్ను ఒక పొడ పురుగును చూసినట్టు చూస్తున్నారు నాయకులకు భయపడిపోయి ఊర్లో. నేను ఎవరికి ఏ హానికరం చేయలేదు. ఈ రోజు నా బిడ్డల పరిస్థితి ఈ విధంగా ఉంది, ఏ బిడ్డకి ఈ విధంగా రాకూడదని నా మనసాక్షిగా నేను బాగా పనిచేసి ఒక ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సేవలు వాళ్ళకి అందిస్తూ ఏ బిడ్డ అన్యాయం కాకూడదు. ఈ రోజు వ్యాక్సిన్ అయిపోతే రేపు ఏదైనా లోపం వస్తుంది. ఈ రోజు నేను ఎంత నరకం చూస్తున్నాను, నేను నా పని నేను బాగా నిర్వర్తిస్తున్నా, కానీ నన్ను తీసేయాలని పట్టుబట్టున్నారు. మీరు.
ఇప్పుడు మనం చూడొచ్చు, అసలు మామూలుగా ఈరోజు ఎవరైతే ఇప్పుడుండే అధికారానికి వచ్చిన వాళ్ళకి వ్యతిరేకంగా ఇంతకుముందు గతంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, వేధింపులు జరుగుతున్నాయి, హత్యలు. అది కాకుండా మానభంగాలు కూడా ఎక్కువైనాయి ఈ మధ్య కాలంలో. ఈ పరిస్థితుల్లో కక్ష సాధింపు చేసే వాళ్ళకి సంబంధించి వాళ్ళైతే ఓట్ల కోసం లేకపోతే వేరే రకంగా ప్రచారం చేశారని చెప్పి తీసుకోవచ్చు. అయితే మామూలు స్కీమ్ వర్కర్లు అనేది ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి తప్పని పరిస్థితి, పని చేయాల్సింది, వాళ్ళ మీద ఒత్తిళ్లు ఉంటాయి. అయితే పని చేశారో లేదో తెలియదు, కానీ ఇట్లా అధికారానికి వచ్చిన తర్వాత ఇట్లా వేధింపులకు గురి చేయడం అనేది కరెక్ట్ అయిన కాదని చెప్పేసి అందరూ చెప్పుకొస్తుంటారు. ఈ పరిస్థితుల్లో ఏం ఫిర్యాదు చేద్దామని వచ్చారా మీరు?
నాకు ఇప్పుడు నాకు అర్జీ మీద అర్జీ తీసుకుపోయి పిహెచ్సిలో ఇస్తున్నారు కదా, మేడం వాళ్ళ మీద పోతా ఉన్నారు. ఏమి ఇంకా అమ్మాయిని తీయలేదు, వేరే వాళ్ళని ఎప్పుడు జాయిన్ చేపిస్తున్నావు, అమ్మాయి ఊళ్ళోకి అసలు విలేజ్ లేకపోతే ఏమ్మా నేను తీసేసినారంట, నువ్వు వస్తున్నావు అని చెప్పి నన్ను పదే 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 నన్ను అడుగుతా ఉన్నారు. నా ఉద్యోగానికి నా ఉద్యోగం తీయకుండా నాకు భద్రత కల్పించి నా జాబులు పోకుండా చేస్తారని నేను కలెక్టర్ గారిని కోరుతున్నాను.
కలెక్టర్ అడుగుదాం. ఇప్పుడు చూశారు కదా, ఇంత దారుణంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. అసలు ఎవరున్నా అధికారానికి వచ్చిన తర్వాత కక్ష సాధింపులు ఎవరి మీద, అది చిన్న చిన్న కార్మికుల మీద చేయడం ఏంది? ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని చెప్పి అందరూ చెప్పుకొస్తున్నారు. ఈ పరిస్థితుల్లో వీళ్ళ ఎవరైతే ఇటువంటి పద్ధతులకి ఇబ్బంది పెడుతున్నారో కార్మికులు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ అర్జీ ఇవ్వడానికి వచ్చారు. కలెక్టర్ గారు కూడా సరైన పద్ధతిలో స్పందించాలని చెప్పి కోరుతున్నాం.